Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఈరోజు ఏంటంటే బేరానికి వెళ్ళొచ్చాను. యావరేజ్ ఆదాయం వచ్చింది, పర్లేదు, హ్యాపీ, ఇబ్బంది ఏం లేదు నాకు. ఫ్రెండ్స్, కొంతమంది ఏమంటున్నారంటే నన్ను నన్ను అంటే మా వెంకట్రావు బ్లాగ్స్ తరపున నన్ను అంటున్నారు. నా పేరు వెంకట్రావు. ఏంటంటే వీళ్ళకి ఏం కావాలో అర్థం కావట్లా. నేనేదో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని జనాలకి నాకు నచ్చిన విధంగా నేను కొన్ని కొన్ని పనులు చెప్తున్నా, నాకు వచ్చిన పనుల్లోనే చెప్తున్నా, నాకు అన్ని అనుభవం ఉన్నాయి, ఆ అనుభవాల్లోనే మీకు కొన్ని కొన్ని పనులు చెప్తున్నా. కొంతమంది చేసుకుంటున్నారు కూడా, ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీలో కూడా కొంతమంది చేసుకుంటున్నారు, వాళ్ళు తెప్పే వాళ్ళు పడుతున్నారు. ఏదైనా వ్యాపారం పెట్టంగానే లాభాలు రావు, కొంచెం ఓపికతో కూర్చోవాలి, కొన్ని రోజులు టైం పట్టిద్ది. ఎందుకంటే దాంట్లో ఉండే అవకతవకలన్నీ వాళ్ళు తెలుసుకుంటారు, నిదానంగా తెలుసుకుంటారు. నిదానంగా తెలుసుకున్న తర్వాత అనుభవం వచ్చిన తర్వాత డైలీ డబ్బులు కనబడతాయి కాబట్టి వాళ్ళు ఏదో సంపాదించుకొని వాళ్ళ ప్రాఫిట్ వాళ్ళకి తెలుసు, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు. అసలు అన్నం తిన్నోడు కూడా అన్నం తింటాడండి ఈ ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారంలో చేసుకుంటే అని నా అభిప్రాయం మీద నేను కొన్ని వీడియోలు కూడా చేసి మీ అందరికీ మీరు చూస్తూనే ఉన్నారు. కొంతమంది ఏంటంటే నీకు అనుభవం లేదు, నీకు అనుభవం లేకుండా ఎలా చెప్తున్నావు అని చెప్పేసి ఒక కామెంట్ వచ్చింది నాకు. నువ్వు జీవితంలో ఫెయిల్ అయిపోయావు, నువ్వు వేస్ట్, రోస్ట్ గోస్ట్ అని చెప్పి ఏదేదో పెట్టాడు. అయ్యా మీరు కామెడీ పెట్టేటప్పుడు బాగా పెట్టారు, ఓకే, నా మంచి గురించో మీ మంచి గురించో కాదు, ఏదో మంచి గురించో పెట్టారు జనాల కోసం. నేను సరే నాకున్న అనుభవంతో జనాలకి కొంచెం చెప్తున్నాను. కొంతమంది పని చేసుకుంటున్నారు, సరే నాకు రాదు అనుకుందాం, మరి నీకొచ్చు కదా, మరి నువ్వే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి మరి ఆ పని లేని వాళ్ళు అందరికి పని కల్పించవచ్చు కదా, నీకేం అనుభవం ఉంది, నీ అనుభవం ఏంటి అంటే నువ్వేమైనా కూరగాయలు అమ్మావా? మరి ఇంకా ఏమైనా పళ్ళు అమ్మావా? దానిమ్మ పళ్ళు కానీ బొప్పాసికాయ పళ్ళు కానీ ఇంకేమైనా అమ్మావా? యాపిల్ ఏమైనా అమ్మావా? బడ్డీ కొట్లో పనిచేసావా? బట్టల కొట్లో పనిచేసావా? మోటార్ బైక్ దగ్గర ఏమైనా పనిచేసావా మెకానికల్గా? ఏమైనా స్క్రీన్ ప్రింటర్గా ఏమైనా స్క్రీన్ ప్రింట్కి పెళ్లి కార్డులు వేసే పెళ్లి కార్డులు ఏమైనా పనిచేసావా? ఏం పని చేసావు నువ్వు? మరి ఏం పని చేసావు నువ్వు? నువ్వు నువ్వు పని చేసి ఏంటో జనాలకు చెప్పు. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి నీ పేరు మీద ఒక ఛానల్ పెట్టి ఛానల్ పబ్లిక్గా నేను ఇప్పుడు ఎలా తీస్తున్నానో వీడియోలో డైరెక్ట్గా నీ ఫేస్ పెట్టి తీసి వాళ్ళకి చెప్పు. అప్పుడు నీ దగ్గర ఏదో కొంత వర్క్ ఉంది కాబట్టి జనాలు నేర్చుకుంటారు, నేర్పించు, తప్పేముంది? నాకు రాదన్నావుగా, మరి మీకు వచ్చుగా, మీరు వస్తే మీరు చేయొచ్చుగా, జనాలకు చెప్పొచ్చుగా, మీ యూట్యూబ్ ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోద్దిగా. అంటే జనాల్లోకి రారు, ఏదో చదివేసాం చిన్న కామెంట్లు పెట్టేయడం అంతేనా? కామెంట్లు పెట్టడం వల్ల ఏ ఉపయోగం ఉండదు. పని కావాలి ఇక్కడ, పని చేసినోడికే తెలిసిద్ది. దెబ్బలు తిన్నవాడే పని చేయగలుగుతాడు, పని గురించి చెప్పగలుగుతాడు. ఆల్రెడీ అవన్నీ అయిపోయినా, నా జీవితం అవన్నీ అయిపోయినాయి. నువ్వు సంపాదించావా సంపాదించలేవా? నేను సంపాదించు సంపాదించుకుంటే నీకెందుకు, సంపాదించుకోకపోతే నీకెందుకు? మన మాటగా మనం మాట్లాడుకుందాం. నేను సంపాదించలా, ఏ నువ్వేం తీసుకొచ్చిస్తావా? మరే కామెంట్ పెట్టేటప్పుడు పర్ఫెక్ట్గా పెట్టు, నువ్వు జనాలకి పని కల్పించు. నా మీద జోకులు వేస్తే నాకేముండదు. నేను డైలీ వీడియో చేస్తాను, వీడియో అప్లోడ్ చేస్తానే ఉంటాను. అవసరం వస్తే నీ నువ్వు పెట్టిన కామెంట్ చెత్త కామెంట్ అయితే, పిచ్చి కామెంట్ అయితే నేను హోల్డ్లో పెట్టుకుంటా. నువ్వు ఎన్ని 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 ఫోన్ల నుంచి ఎన్ని నెంబర్ల నుంచి పెట్టినా హోల్డ్లో పెడతా. నా యూట్యూబ్ ఛానల్ రన్ అవుతానే ఉంటుంది, రన్ చేస్తానే ఉంటా. జనాలకు పని కల్పిస్తానే ఉంటా, చేసుకున్న వాళ్ళు చేసుకుని ఉంటారు, నా సలహా విన్న వాళ్ళు వింటానే ఉంటారు. నేను ఎవరిని మోసం చేయట్లా, నాకు అనుభవాలు మాత్రమే చెప్తున్నా. ఏ రోజైనా కూరగాయల వ్యాపారం చేసావా నువ్వు? అర్ధరాత్రి మూడింటికి లేచి పళ్ళ కోసం వెళ్ళి మార్కెట్లకి వెళ్ళి మార్కెట్లో పళ్ళు ఎక్కడెక్కడ ఏమేమి దొరుకుతాయో, విజయవాడలో ఏ మార్కెట్లో ఏం దొరుకుతాయో నీకు తెలుసా? అవన్నీ నీకు తెలియదు. చేసావా? చేయలేదుగా. ఫ్రెండ్ ఇలా అంటున్నాను అనుకోబాకు. నీ అనుభవం ఏమైనా ఉంటే జనాలకు చెప్పు, జనాల్ని బాగు చేయడానికి ఏమన్నా చూడు, వాళ్ళకి చిన్న పని కల్పించు అంతే. నేను పని చెయ్యమంటున్నా, నా అనుభవంతో వాళ్ళు, నాకున్న అనుభవంతో వాళ్ళని పని చెయ్యమంటున్నా. వాళ్ళు పని చేసుకుంటారా పని చేసుకోపోరా అది వాళ్ళ ఇష్టం, తిరుగుతారా తిరగపోతారా అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు ఒక పని చెప్పాం, వాళ్ళకి నచ్చిందనుకో వాళ్ళు చేసుకుంటారు. అసలు పనే లేదురా బాబు, ఇబ్బంది పడుతున్నారా, నరకం పడుతున్నావు, ఫుడ్డే లేదురా బాబు అంటే ఆ పని చేసుకుంటే ఆడికి ఫుడ్ దొరికిద్ది, ఆ కుటుంబం బాగుంటుంది, ఆ ఇల్లు బాగుంటుంది. అది అర్థం చేసుకో. అంతేగాని దా ఇప్పుడు నువ్వు పెట్టే కామెడీ వల్ల ఉపయోగం ఏముండదు. హోల్డ్లో పెట్టే తీసేసి అవతలకి. నేను పని చెప్తానే ఉంటా జనాలకి, నా అనుభవం నాకుంది, చాలా పనులు చేశాను నేను. మరి జీవితంలో ఏమైనా సాధించావంటే నేను సాధించకపోయినా ఇప్పుడు మటుకి నా ఫ్యామిలీ నేను మటుకి హ్యాపీగానే ఉన్నాను, నాకు అది చాలుగా. ఈ పనుల మీద పెద్ద పెద్ద ఇళ్ళు కట్టేస్తారు, స్థలాలు సంపాదించేస్తారు, బెంజి కార్లు వేసుకుని తిరుగుతారని ఏం ఉండవండి. కడుపు నిండా ఫుడ్ ఉంటుంది. అసలు ఆ ఫుడ్ కూడా సంపాదించుకోవడం చేతకాక ఇంటికాడ కూర్చొని ఆలోచించుకుంటూ పిచ్చోళ్ళలాగా ఎంతమంది తిరుగుతున్నారు, చదువుకున్న వాళ్ళు కూడా.
ఆ చదువు తగ్గ పని దొరికిందా ఎవరికన్నా ఈ రోజుకి ఇప్పటికి? సాటిస్ఫాక్షన్ తప్పదు. అన్ని డిగ్రీలు చేసుకున్నా కూడా ఆటో తోలుతారు. వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అక్కడ రెయ్యం పగళ్ళు, వాళ్ళు సరదాగా చేసుకుంటున్నారు. వాళ్ళ కుటుంబాలు బాగుండాలనే వాళ్ళు పని చేసుకునేది. రిస్కేగా ఆ వర్క్ కూడా. ఎవరికి నచ్చే పని వాళ్ళు చేసుకోవాలి. ఈ పని కూడా చేత కాని వాళ్ళకే నేను పని కొంచెం పని చెప్తున్నా, వాళ్ళకి ఇష్టం ఉంటే చేసుకుంటారు. అంతేగాని అందరూ వచ్చేసి తోపుడు బళ్ళు తోసేసుకొని సైకిళ్ళు పెట్టేసుకొని వ్యాపారాలు చేయంటే ఎవరు చేయరు. దానికి తగ్గవాళ్ళు దానుకుంటారు. అది నా పరిస్థితి అంతే, అంతకు మించి ఏం కాదు. నీ పని చెప్పడం రావట్లా, నీకు కుదరట్లా, నీకు అనుభవం లేదు. నాకు ఫుల్ అనుభవం ఉంది, నాకు ఫుల్ అనుభవం ఉంది. అనుభవం మీద చెప్తున్నా నేను. ఏది ఎంతంత రేటు పడిద్ది, ఎంతంత రేటు పడిద్ది, ఎంత అమ్మాలి, అది ఏ ఎస్టిమేషన్ వేసుకొని అమ్మాలి కూడా నాకు తెలుసు. నాకు అనుభవం ఉంది కాబట్టి చెప్పగలుగుతున్నా. అనుభవం లేకపోతే ఇక్కడ కూర్చొని మీ ముందు కూర్చొని ఈ రకంగా మాట్లాడలేనుగా నేను, నాకు మాటలు రావుగా అసలు. ఒక వస్తువు గురించి చెప్తే దాని గురించి ఆలోచించుకోవాలి, అది ఎంత ఎంత కమ్మాలి, ఎంత చేయాలి, ఆహా ఓ తెల్లారిపోద్దిక. ఏదన్నా అనుభవం ఉంటేనే అనుభవజ్ఞుడు మాత్రమే చెప్పగలుగుతాడు. పిల్లలకి టీచర్ పాఠాలు అట్టా చెప్తున్నాడు, దేనికి చెప్తున్నాడు? ఇతనికి ఆల్రెడీ చదువుకొని అనుభవం ఉందాం కాబట్టే ఈ పిల్లలకి చెప్పగలుగుతున్నాడు. ఇది అంతే, నాకు అనుభవం ఉందాం కాబట్టే చెప్పగలుగుతున్నా. పని చేసుకోండి, చేసుకోపోకపో చేసుకోండి, చేసుకోలేకపోండి, మీ ఇష్టం అది. మీరు చేస్తే చేయండి, లేకపోతే మానేయండి. నేను చెప్పడం మటుకు చెప్తా, ఎందుకంటే ఆ పని వాళ్ళకి నచ్చాలి. తోపుడు బండి మీద అందరు చేయాలంటే ఎందుకు చేస్తారు? కొంతమంది షాపులు పెట్టుకుంటారు. ఇప్పుడు నేను నిన్న వాటిల్లో కొంతమందికి నచ్చితే షాపులు పెట్టుకుని షాపుల్లో చేసుకుంటారు, వ్యాపారాలు పెట్టుకుంటారు విడిగా. అందరు తోపుడు బండి మీద చేయాలని ఉంది, తోపుడు బండి చేసేవాడు షాప్ పెట్టలేడు, షాప్ పెట్టుకునేవాళ్ళు తోపుడు బండి చేయలేరు. వీళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, వీళ్ళు కొంచెం ఎక్కువగా ఆలోచించుకుంటారు, హ్యాపీగా చేసుకోవాలని చెప్పి ఒక ప్లాన్ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి చదువు ఉంటుంది, ప్లాన్ ఉంటుంది, ఒక తెలివి ఉంటుంది, చేసుకుంటారు. వీళ్ళకి చదువు ఉన్నా ఒకవేళ ఒక ప్లాన్ అనేది ఉన్నా కూడా డబ్బులు ఉండవు. మరి పరిస్థితి ఏంటి, ఎక్కడ తేడా వచ్చింది? నాకు కామెంట్ పెట్టేటప్పుడు ఆ విధంగా ఏదైనా సలహా కావాలంటే చెప్పండి. మీకు పని గురించి మీరు ఏ పని చేయగలరో, లేకపోతే పని లేకపోతే పని కల్పించగలను, ఏ ఏజ్కి ఎంత, ఏ ఏజ్కి అంటే ఎన్ని, ఒక మనిషికి ఎంత ఏజ్ ఉందో ఆ ఏజ్ని బట్టి ఆ పని ఎలా చేసుకోవచ్చు కూడా చెప్పగలను. ఫ్రెండ్స్, అపార్థాలు చేసుకోబాకండి. నేను అన్ని రియాలిటీగానే మాట్లాడుతాను, ఇలాగే మాట్లాడుతాను. ఎందుకంటే కొంతమంది తిక్కగాళ్ళు తిక్క తిక్కగా మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ గురించి మనకొద్దు, తీసేయి. ఎందుకంటే ఆ చెత్తగాళ్ళకి చెత్త కామెంట్గా పెడదాం మనం. నేను అలాగే మాట్లాడతా, ఎందుకంటే వేరే రకంగా ఏముండదు, నాదంతా ఫ్యాక్టే. ఇంట్లో కూర్చొని నాలుగు ముక్కలు మంచి మాటలు చెప్తున్నా, నాకు తెలిసిన పని చెప్తున్నాను. ఎంతమంది పని చేసుకుంటున్నారు, ఎంతమంది బాగుపడ్డారు వాళ్ళకి తెలుసులే, బాగుపడ్డ వాళ్ళకి తెలుసు, పని చేసుకున్న వాళ్ళకి తెలుసు. నాకు కామెంట్ పెడుతున్నారు వాళ్ళు, పెడతారు, నాతో మాట్లాడతారు, మాట్లాడేవాళ్ళు మాట్లాడతారు. మరి ఇప్పటికే రెండు మూడు కాల్స్ మనకి కొంతమందికి తెలి కొంతమంది కొంతమందికి తెలిసిన వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇచ్చాను, అందరికి ఇవ్వను.
ఇలాగే ఉంటాయి, చెప్పుకుంటూ పోతే ఇలాగే ఉంటాయి. ఏమంటే ఏదైనా కామెంట్ పెడితే మంచిగా పెట్టుకోండి, పది మందికి ఉపయోగపడేటట్టుగా చెయ్యండి. మిమ్మల్ని మీరు ఇది చేసుకోబాకండి, బ్లేమ్ చేసుకోబాకండి. ఎందుకంటే మీరు పది మందికి ఉపయోగపడాలి. అలాంటి మంచి కామెంట్ పెట్టండి. మీరు ఉపయోగపడాలి, నేను ఉపయోగపడాలి. చిన్న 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 వాళ్ళు, ఇంకా చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు, అసలు ఆ పని పని కూడా చేతకాని వాళ్ళు, వాళ్ళకి మనం సాయం చేద్దాం. సలహా ఇవ్వండి, మంచి సలహా మీరే ఇవ్వండి. ఈ ఈ రకంగా చేసుకుంటే బాగుంటుంది, ఈ రకంగా చేసుకుంటే సలహా ఇవ్వండి, అది కరెక్టా కాదని నేను చెప్పగలను. ఎక్కడెక్కడ నుంచో, బెంగళూరు నుంచి, కర్ణాటక నుంచి, అక్కడ నుంచి, ఇక్కడ నుంచి నాకు మెసేజ్లు వస్తానే ఉంటాయి, కామెంట్లు. మరి వాళ్ళందరికీ చెప్తుంటే వాళ్ళందరూ చేసుకోవట్లా? Thank you sir, thank you bro, thank you friend అని, thank you బాబాయ్ అని. ఈ బాబాయ్ మాటలు వినకండి, ఈ బాబాయ్ మాటలు సరిగ్గా లేవు. ఇది వాడు ఇది వాడు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఈ ఇప్పుడు నేను చెప్పినవన్నీ చూసుకొని నువ్వు జనాలకి ఏదైనా సహాయం చేయి. ఓకేనా ఫ్రెండ్? ఫ్రెండ్స్, ఈ రకంగా మాట్లాడాను, మీరు ఏమైనా అనుకోబాకండి. నేను చాలా ఫ్యాక్ట్గా రియల్గా మాట్లాడాను. ఏంటంటే పని లేని వాడికి పని కల్పిస్తాను నేను, అంతవరకే పని చెప్పగలను. ఏ పని ఎట్టా చేసుకోవాలి చెప్పగలను. రేపు ఏ వస్తువైనా పది రూపాయలు లాట్ వ్యాపారం గురించి ఒక వీడియో రెడీ చేస్తున్నాను. ఆ వీడియో మీకు రేపు సిక్స్ థర్టీ కానీ సిక్స్ పిఎం కానీ నేను ఆ వీడియో రిలీజ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఎవరైనా హర్ట్ అయితే బాధపడద్దు, ఇవన్నీ రియల్గా మాట్లాడాను కాబట్టి మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. మంచి కామెంట్లు పెట్టండి, పది మందికి మనం ఉపయోగపడదాం. మీరు నాకేమైనా సహాయం చేయండి, నేను మీకేమైనా సహాయం చేయగలను. ఓకేనా ఫ్రెండ్స్, thank you.